నూతన ప్రసాద్ ఈయన పంతొమ్మిది వందల నలభై ఐదు డిసెంబర్ పన్నెండున కృష్ణా జిల్లా కైకలూరులో సుబ్బారావు శ్యామల దంపతులకు జన్మించారు. నూతన ప్రసాద్ అసలు పేరు తాడినాథ సత్యదుర్గావరప్రసాద్. ఆయన తండ్రి సుబ్బారావు గారు కైకలూరు సమితి కార్యాలయంలో గుమస్తాగా పనిచేసేవారు. తల్లి శ్యామలాదేవి మిషన్ కుడుతూ ఉండేవారు. ప్రసాద్ గారు ఎస్ఎస్ఎల్సి వరకు కైకలూరులోనే చదువుకున్నారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై ఐదులో మచిలీపట్నంలో ఉన్న నేషనల్ కాలేజీలో ఐఐటి కంప్లీట్ చేశారు. ఆ తర్వాత ఎలిగేషన్ డిపార్ట్మెంట్లో ఓ చిన్న ఉద్యోగంలో చేరారు. కొన్నాళ్ళు నాగార్జున సాగర్లో, ఇంకొన్నాళ్ళు హైదరాబాద్లో ఉద్యోగం చేశారు. హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్న సమయంలోనే ప్రముఖ రంగస్థల నటుడు, దర్శకుడు అయిన భానుప్రకాష్ను మొదట కలిశారు. ఆయన ద్వారానే నాటకరంగంలోకి ప్రవేశించారు నూతన ప్రసాద్. అయితే రక్త కన్నీరు అనే నాటకంలో నాగభూషణం డైలాగ్స్ను తీసుకుని అచ్చం ఆయన చెప్పినట్టే ఆయన గంభీరమైన గొంతుతో చెప్తుంటే అది చూసిన వాళ్ళ అమ్మా నాన్నలు ఎంతో సంతోషించారట, ఎంతో మురిసిపోయారట. అయితే భానుప్రకాష్ గారు స్థాపించిన కళారాధన సంస్థ తరపున ప్రదర్శించిన వలయం అనే నాటకంలో మొదటిసారిగా నటించారు వరప్రసాద్. ఆ తరువాత గాలివాన, కెరటాలు వంటి నాటకాలు ఎన్నో వేశారు. ఏఆర్ కృష్ణ దర్శకత్వంలో మాలపల్లి అనే నాటకం నూటొక్కసార్లు వేశారట వరప్రసాద్. అలా ఏడేళ్లు నాటక రంగంలో కొనసాగించారు ఈయన. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో విజయవాడలో జరిగిన రాష్ట్ర స్థాయి నాటక పోటీల్లో ఉత్తమ నటుడిగా బహుమతి గెలుచుకున్నారు. ఆ నాటక బహుమతి ప్రదర్శనకు వచ్చిన సినీ రచయిత పినిశెట్టి శ్రీరామూర్తి గారు, అంటే హీరో ఆది పినిశెట్టి వాళ్ళ తాతగారు నూతన ప్రసాద్ని చూసి ఆయన గురించి తెలుసుకుని ఆయన ఫోటోలు కూడా తీసుకున్నారట. పినిశెట్టి శ్రీరామూర్తి గారే నీడలేని ఆడది అనే సినిమాలో మొదటిగా అవకాశం ఇచ్చారు నూతన్ ప్రసాద్కు. ఇదే ఆయన తొలి చిత్రం.
అలాగే లేడీ కమేడియన్ అయిన కల్పనా రాయ్ కూడా ఇదే మొదటి చిత్రం. ఈ సినిమాలోనే మొదట నటించారు.
ఈ సినిమాలో నూతన్ ప్రసాద్ గారు ముందు నటించగా మొదట విడుదలైన సినిమా మాత్రం అక్కినేని నాగేశ్వరరావు గారు నటించిన అందాల రాముడు సినిమా. ఈ సినిమానే ముందు రిలీజ్ అయింది. ఆ తరువాత నీడలేని ఆడది సినిమా రిలీజ్ అయింది. అయినా ఈ రెండు సినిమాల్లో అంతగా గుర్తింపు రాలేదు నూతన ప్రసాద్కి. ఆ తర్వాత ముచ్చటగా మూడో సినిమా అయిన ముత్యాల ముగ్గు సినిమాతో మంచి విలన్గా గుర్తింపు తెచ్చుకున్నారు నూతన్ ప్రసాద్. ఆ తరువాత చిన్న చిన్న క్యారెక్టర్లకే పరిమితమయ్యారు. అప్పుడే సన్నగా ఉన్నావు, ఇలా ఉంటే సినీ అవకాశాలు ఎక్కువగా రాకపోవచ్చు అని ఫ్రెండ్స్ సలహా మేరకు బీరు తాగటం మొదలుపెట్టారు ప్రసాద్. అలా అలవాట్లు ఎక్కువ అవటంతో ఆరోగ్యం నెమ్మదిగా దెబ్బతినటం మొదలుపెట్టింది. దానితో డాక్టర్ల సూచన మేరకు మందు తాగటం మానేసి తన లైఫ్ కొత్తగా ప్రారంభించాలని, అదే నూతనంగా ప్రారంభించాలని అనుకున్నారట. అందుకే తన పేరు ముందు నూతన అని తగిలించుకుని నూతన ప్రసాద్గా మారారు ప్రసాద్. నూతన ప్రసాద్గా మారి వచ్చిన సినిమాల్లో తన పద్ధతిలో, అంటే తన స్టైల్లో చేయటం మొదలుపెట్టారు. అక్కడి నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో వచ్చిన ఊరుమ్మడి బ్రతుకులు సినిమాతో మళ్ళీ తన నటనతో అందరినీ కట్టిపడేశారు నూతన ప్రసాద్.
ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో దేవదాస్ కనకాల దర్శకత్వంలో వచ్చిన చలిచీమలు సినిమా చేశారు. ఈ సినిమాతో ఈయన దశ తిరిగిందనే చెప్పుకోవచ్చు. ఈ సినిమాతోనే the famous dialogue నూటొక్క జిల్లాలో అందగాడనే బిరుదును ఈయనకు తగిలించారు. అయితే ఈ సినిమాలో ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఈ చలిచీమలు అనే సినిమాతోనే పరుచూరి బ్రదర్స్లో పెద్దవారైన పరుచూరి వెంకటేశ్వరరావు గారు రచయితగా తెలుగు సినీ రంగ ప్రవేశం చేశారు. ఇదిలా ఉండగా ఆ తరువాత మళ్ళీ నూతన్ ప్రసాద్కి అవకాశాలు తగ్గుతూ వచ్చాయి. మళ్ళీ పంతొమ్మిది వందల ఎనభై రెండులో మౌలి దర్శకత్వంలో వచ్చిన పట్నం వచ్చిన పతివ్రతలు సినిమాలో పోలీస్ గెటప్ వేసి దేశం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది అనే ఇంకో డైలాగ్తో అదరగొట్టేశారు ప్రసాద్ గారు. ఆ తరువాత ఆడవాళ్లే అలిగితే, మగ మహారాజు, ఖైదీ సినిమాలో మునసబుగా తన విలనిజం చూపించిన పాత్రల్లో, అలాగే మంత్రిగారి వియ్యంకుడు, ప్రేమజ్వాల, శ్రీవారికి ప్రేమలేఖ, బొబ్బిలి బ్రహ్మన్న, గూండా, రోజులు మారాయి, మహానగరంలో మాయగాడు, ఇంటిగుట్టు, రుస్తుం, ముచ్చటగా ముగ్గురు, చట్టంతో పోరాటం, దొంగ, చిరంజీవి, రక్తసింధూరం, అడవి దొంగ, విజేత, కృష్ణగారడి, కిరాతకుడు, వేట, సంసారం ఒక చదరంగం, ప్రెసిడెంట్ గారి అబ్బాయి, ఆహనా పెళ్ళంట అనే పలు పేరు మోసిన సినిమాల్లో విలన్గా, కమీడియన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా అగ్రనటులైన నందమూరి తారక రామారావు, అక్కినేని నాగేశ్వరరావు, ఘట్టమనేని కృష్ణ, చిరంజీవుల పక్కన విభిన్న పాత్రల్లో పోషించారు నూతన ప్రసాద్. ఈయన సైతాన్గా నటించిన రాజాదిరాజు సినిమా పంతొమ్మిది వందల ఎనభై జూలై నాలుగున విడుదలై మంచి హిట్ దక్కించుకున్నారు. ఈ సినిమా బాపు దర్శకత్వంలో తీసిన సినిమా. అలాగే కేవి మహదేవన్ ఈ సినిమాకు సంగీతం అందించారు. ప్రతి సినిమాకి ఒక్కో డైలాగ్తో ఫేమస్ అయిపోయారు ఈయన. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వచ్చిన సుందరి సుబ్బారావు సినిమాలో ఈయన నటనకు గాను నంది అవార్డు కూడా అందుకున్నారు. ఆ తర్వాత ఆఖరి పోరాటం, Khaidi number seven eight six, Trinetrudu, Rudranetra అంటూ మంచి సూపర్ హిట్ మూవీల్లో తిరుగులేని నటనతో తనదైన గంభీరమైన వాక్కుతో నటిస్తూ పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుండి పంతొమ్మిది వందల తొంభై వరకు వరుస సినిమాలతో, వరుస హిట్టులతో మంచి గుర్తింపుతో దూసుకుపోతున్న నూతన్ ప్రసాద్ గారికి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జరిగిన ఓ సంఘటన ఆయన జీవితాన్నే తలకిందులు చేసింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో బామ్మ మాట బంగారు బాట అనే సెట్స్ లో ప్రమాదానికి గురయ్యారు నూతన ప్రసాద్. ఈ సినిమాలో చివరి సీను చిత్రీకరిస్తున్న సమయంలో ఒక కారులో జరిగే షూట్ కోసం కారును క్రేన్ తో పైకి లాగారు. ముందు డ్రైవింగ్ సీట్లో రాజేంద్ర ప్రసాద్, వెనుక సీటులో నూతన్ ప్రసాద్ కూర్చుని ఉండగా క్రేన్ చైన్ హుక్కు ఒకేసారి ఓపెన్ అయిపోవడంతో కారు పైనుంచి క్రిందకి పడడంతో నూతన్ ప్రసాద్ గారి తల కింది భాగం నుండి స్పైనల్ కార్డ్ ఒకదానిలో ఒకటి జామ్ అయిపోయింది. దానివల్ల ఆయన రెండు కాళ్ళు చచ్చబడిపోయి అప్పటి నుంచి వీల్ చైర్కే పరిమితమయ్యారు నూతన ప్రసాద్. అయితే ఈ ప్రమాదంలో రాజేంద్ర ప్రసాద్ కూడా చిన్న చిన్న గాయాలయ్యాయి. ఆ తరువాత కొన్ని సంవత్సరాలు సినిమాకి దూరంగానే ఉన్నారు నూతన ప్రసాద్. అలా సమాధి అయిపోయింది అనుకున్న తన సినీ జీవితం మళ్ళీ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఏఎస్పి రామ్మోహన్ రావుగా మళ్ళీ వీల్ చైర్లో ఉంటూనే తన సినీ జీవితాన్ని మొదలుపెట్టారు నూతన ప్రసాద్. ఆ తరువాత తాజ్మహల్, ఘరానా బుల్లోడు, బిగ్ బాస్, మాస్టర్,
ఆవారాగాడు, తొమ్మిది నెలలు అనే పలు సినిమాల్లో నటించారు. కాగా ఆయన రెండు వేల తొమ్మిదిలో వచ్చిన నేరము శిక్ష అనే సినిమాలో చివరిగా నటించారు. అయితే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వచ్చిన బామమాట బంగారు బాట చిత్రం కామెడీ చిత్రంగా రూపొందింది. ఈ సినిమా ఏవిఎం ప్రొడక్షన్లో రూపొందించిన సినిమా. ఇందులో భానుమతి రామకృష్ణ ఆమె భర్తగా సూరయ్యగా నటించిన నూతన్ ప్రసాద్ గారికి మంచి పేర్లే వచ్చాయి. ఇది తమిళ చిత్రం పొట్టి సోలై తట్టతే అనే సినిమాకు రీమేక్గా రూపొందిన సినిమా. అయితే ఈ సినిమా ఎన్నో ప్రశంసలు అందుకుంది. కానీ నూతన్ ప్రసాద్ జీవితంలో మాత్రం ఎదుర్కోలేని కోలుకోలేని దెబ్బతిన్నారు అనే చెప్పుకోవాలి. ఆ రోజు ఆ సంఘటన జరగకపోయిండుంటే ఆయన ఇప్పటికీ మన మధ్యలోనే ఉండేవారేమో. ఈయన ఆయనకిద్దరు అనే సినిమాలో గుమ్మడి గారికి డబ్బింగ్ కూడా చెప్పారు. ఆ తర్వాత టెలివిజన్లో వచ్చిన నాన్న అనే సీరియల్లో కూడా నటించారు నూతన ప్రసాద్. ఆ తర్వాత ఈటీవీలో ప్రసారమైన నేరాలు ఘోరాలు అనే సంచలనాత్మక మరియు ప్రజాదరణ పొందిన కార్యక్రమం. ఈ కార్యక్రమం రెండు వేల నాలుగులో మొదటి భాగం ప్రసారం కావడం ప్రారంభమైంది. కార్యక్రమంలో మొత్తం నేరాన్ని వివరిస్తూ మరియు వివరించే వాయిస్ ఓవర్తో నేరాలు ఘోరాలు ఒక డాక్యుమెంటరీ డ్రామాగా రూపొందించారు. ఈ కార్యక్రమానికి తన గంభీరమైన గొంతుతో వాయిస్ ఓవర్ అందిస్తూ ఈ కార్యక్రమం సంచలనాత్మక విజయం పొందడానికి తనదైన పాత్ర వహించారు నూతన ప్రసాద్. కాగా ఆయన మార్చి ముప్పై రెండు వేల పదకొండు బుధవారం నాడు హైదరాబాద్లో అనారోగ్యంతో కన్నుమూశారు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ ఈ వీడియోని ఇక్కడితో ముగిస్తున్నాను. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు కనుక నచ్చినట్టయితే please like and share and subscribe to my channel. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోవద్దు. Bye, see you the next video.